హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel Y V L creations. ఈరోజు వీడియోలో వచ్చేసి పాలక్ పన్నీర్ కర్రీ వెరీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. రోటీస్లో కన్నా, చపాతీలో కన్నా, బిర్యానీలో కన్నా చాలా బాగుంటుందండి ఈ పాలక్ పన్నీర్ కర్రీ. అంతేకాకుండా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మరి ఈ టేస్టీ palak paneer recipe ఎలా చేయాలో చూసేద్దాం. ముందు ఒక కట్ట పాలకూరని తీసుకుని ఇలా శుభ్రం చేసుకుని దాన్ని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని బాయిల్ చేయడానికి ఒక గిన్నె పెట్టుకుని అందులోకి వన్ లీటర్ వరకు వాటర్ని వేసుకోండి. వాటర్ బాయిలింగ్ వస్తున్నాయి అన్నప్పుడు ఈ పాలకూరని అంతా వేసుకుని ఒకసారి అటు ఇటు కలుపుకోండి. ఈ పాలకూరని ఎక్కువసేపు ఉడకబెట్టవసరం లేదు. ఇలా పాలకూర మొత్తం మగ్గిపోయి దగ్గరికి అయ్యేంత వరకు నీటిలో ఉండిస్తే సరిపోతుంది. చూడండి, ఇలా దగ్గరికి వచ్చేంత వరకు పాలకూరని ఉండిస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీనిని అంతా ఒక స్ట్రైనర్ సహాయంతో తీసేసుకుని నీళ్ళన్నీ వాడే వరకు పక్కన పెట్టుకోవాలి. పాలకూరలో వాటర్ అంతా పోయిన తర్వాత దానిని ఒక మిక్సీ జార్లో వేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఇంచు అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలానే చిన్నది దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక ఐదు పచ్చిమిర్చిని, అలానే ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, అలానే ఒక టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. టమాటా ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కొంచెం కలర్ మారుతున్నప్పుడు ఒక నాలుగైదు కాజును కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుందాం. అలాగే ఒకసారి మూత పెట్టుకుని మగ్గనించుకుని టమాటా ఆనియన్ బాగా మగ్గేంత వరకు ఉండించుకుంటే సరిపోతుందండి. మరీ ఓవర్ కుక్ అయితే అవసరం లేదు. టమాటా మీద ఉన్న తొక్క మెత్తబడితే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న పాలకూరలోకి ఈ ముక్కలను కూడా తీసేసుకుందాం. ఈ పాలకూర ఉల్లిపాయ మిశ్రమాన్ని చల్లారిన తర్వాత మెత్తని పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఇంకో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు పసుపు, అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారం ఇక్కడ ముందు పచ్చిమిర్చి వేసుకున్నాం, ఇక్కడ కారం కూడా వేసుకుంటున్నాం. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఇక్కడ నేనైతే కొంచెం స్పైసీగా అయితే చేసుకుంటున్నాను. అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పాలక్ మిశ్రమాన్ని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత కలుపుకోండి, లేకపోతే అడుగు పట్టే అవకాశం ఉంది. ఇలా వేసేసుకుని మంట అన్నది లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పేస్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోండి. మిక్సీ జార్లోని నాకు అడుగున పేస్ట్ ఇంకా ఉండిపోవడంతో కొన్ని వాటర్ని వేసుకుని తిప్పుకుని ఆ వాటర్ని కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తం కలిసేంత వరకు ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మొత్తం అంతా బాగా కలిసిపోయింది కదా. ఇలా కలిసిపోయిన తర్వాత మూత పెట్టుకుని మగ్గనిస్తే మనకి పేస్ట్ బాగా ఉడుకుతుందండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని రెండు నిమిషాలు అయితే బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలానే కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు గరం మసాలా ఫ్లేవర్ కొంచెం ఎక్కువగా ఉండాలంటే ఇంకో హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఈ మసాలాలు కూడా బాగా కలిసిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని మగ్గనించుకోవాలి. చూడండి, పేస్ట్ అన్నది బాగా ఉడికింది కదా. ఇలా బబుల్స్ వచ్చి ఆయిల్ కూడా తేలుతుంది కదా. ఇలా ఆయిల్ తేలేంత వరకు పేస్ట్ని ఉడకబెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుని ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ని వేసేసుకుని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. పన్నీర్ అయితే నేను హోమ్ మేడ్ పన్నీర్ అయితే యూస్ చేస్తున్నాను. హోమ్ మేడ్ పన్నీర్ ఎలా చేయాలన్నది మన ఛానల్లో వీడియో ఉంది, చూసేయండి. ఇప్పుడు ఈ పన్నీర్ని ఈ మాత్రం క్యూబ్స్ కింద కట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. నేను ముందైతే ఫ్రై చేయలేదు. ఈ పాలక్ పన్నీర్కి ఫ్రై చేయకుండా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, పన్నీర్ మొత్తం వేసేసుకుని ఒకసారి కలిసేంత వరకు కలిపేసుకుని మూత పెట్టుకుని మగ్గనించుకోవాలండి. ఒక రెండు నిమిషాల తర్వాత తీసి చూస్తే మనకి ఆయిల్ అన్నది ఇలా తేలి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కస్తూరి మేతిని బాగా స్మాష్ చేసుకుని పైనుంచి వేసుకుని మరొకసారి కలిపేసుకుని మరొకసారి మూత పెట్టుకుని మగ్గనించుకోవాలి.
చూడండి, ఆయిల్ అన్నది తేలి చాలా బాగా కనిపిస్తుంది కదా. అంతే, మన కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లోని మీకు అవైలబుల్లో ఉంటే fresh fresh cream one tablespoon వరకు యాడ్ చేసుకోండి. లేదు అంటే పాల మీద మేగడ ఉంటుంది కదా, మేగడ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా యాడ్ చేసేసుకుని ఒకసారి మొత్తం కలిసేంత వరకు కలిపేసుకుని స్టవ్ కట్టేసుకుంటే మన పాలక్ పన్నీర్ కర్రీ అయిపోయిందండి. చాలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో ఎంతో ఎమ్మీగా పాలక్ పన్నీర్ కర్రీని అయితే చేసుకున్నాం కదా. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.